సారంగా ఛానల్కి స్వాగతం ఈరోజు మీకు మంచి కథని వినిపించబోతున్నానండి కథా శీర్షిక సుషుప్తి ఈ కథని ప్రముఖ కథకులు డాక్టర్ జడా సుబ్బారావు గారు రాశారు వీరి కథలన్నీ చాలా వరకు జాతీయ అంతర్జాతీయ కథల పోటీల్లో బహుమతులు గెలుచుకున్నాయి వీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు మంచు కింద ఉక్కపోత అనే కథా సంపుటిని వీరు వెలువరించారు అత్యంత ప్రతిభావంతమైన కథలు రాస్తూ కథా రచనలో చేయి తిరిగిన రచయితగా వీరు పేరు తెచ్చుకున్నారు ఈ కథ ఆదివారం ఆంధ్రజ్యోతి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సంచికలో ప్రచురితం అయింది శీర్షిక సుషుప్తి రచన డాక్టర్ జడ సుబ్బారావు వినిపిస్తున్నది రోహిణి వంజారి సుషుప్తి నిద్ర పట్టడం యోగం నిద్రపోవడం భోగం నిద్ర రాకపోవడం మాత్రం రోగం ఇప్పుడు నిద్రలేమే వ్యక్తిగత సమస్య కాదు జాతీయ సమస్య అన్నాడు వసంత్ ఆ మాటలకు పెద్దగా నవ్వుతూ ఏమిట్రోయ్ ఈ పూట నీకు జంద్యాల పూనినట్టున్నాడు అన్నా నేను వాడికి నాకు ఇలాంటి మాటలు మామూలే మా సంభాషణలు కొన్నిసార్లు కూరకి సరిపడినంత ఉప్పు వేసినట్లుగా ఉంటాయి మరికొన్నిసార్లు కూరలో ఉప్పు ఎక్కువైనట్లుగా ఉంటాయి ఇంకొన్నిసార్లు ఉప్పులో కూర కలిపినట్లుగా ఉంటాయి ఏదేమైనా ఊరికే ఉండలేకో ఉబుసుబోకో ఇద్దరం ఏదో ఒక విషయం పైన మాట్లాడుకోవడం మాత్రం పరిపాటి ఒక్కోసారి ఆవేశం ఎక్కువై జారిన నోరుని తీసుకోలేక సారీలు చెప్పుకోవడం కూడా మామూలే అది కాదురా మనిషి ఎన్ని గంటలు పడుకోవాలో చెప్పే లెక్కలున్నాయి ఎంత నిద్ర అవసరమో చెప్పే పరిశోధనలు ఉన్నాయి ఏ పరుపు మీద పడుకుంటే తొందరగా నిద్రలోకి జారుకుంటామో చెప్పే ప్రకటనలు ఉన్నాయి కానీ కంటి నిండా నిద్ర మాత్రం ఉండట్లేదు ఒకప్పుడు నెల తక్కువ వాళ్ళు పుట్టేవాళ్ళు ఇప్పుడు మాత్రం నిద్ర తక్కువ వాళ్ళు పెరిగిపోతున్నారు అని చెప్తూ ఏదో ఫోన్ వస్తే హడావిడిగా బయటికి నడిచాడు వసంత్ నాకేం మాట్లాడాలో తెలియలేదు వాడు చెప్పిన నిద్ర తక్కువ వాళ్లలో నేను అనిపించింది నిద్రపోవాలని పడుకుంటాను కానీ రెప్పలు కలుసుకోవు కళ్ళ నిండా ఏవో తెలియని ప్రపంచాలు కదులుతూ ఉంటాయి ఎప్పటిప్పటివో సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి వెంటాడుతున్నట్లుగా అనిపిస్తుంది ఎవరెవరో అపరిచిత వ్యక్తులు మనసులో మెదులుతుంటారు తొందరగా నిద్రపోవాలని కళ్ళు మూసుకోవడం పరాకుగానో చిరాకుగానో అటు ఇటు కదలడం మోచేతుల్ని కళ్ళ మీద ఉంచుకోవడం బోర్లా పడుకోవడం వెల్లికిలా పడుకోవడం ఇలా ఆసనాలు మారుతుంటాయి కానీ ఏ ఆసనము నిద్రాదేవిని వరించదు సుఖ నిద్రకు జోల పాడదు కుర్చీలో నుంచి లేచి బెడ్ మీద కూర్చున్నాను దూది ముద్దల మెత్తగా ఉన్న పరుపు నన్ను వెక్కిరించింది చాలినంత నిద్ర లేకపోవడం వల్ల బాగా నీరసంగా నిశత్తవుగా ఉంది కళ్ళల్లో సూతులు గుచ్చుతున్నట్లు కాళ్ళు తేలిపోతున్నట్లు శరీరం అంతా గాల్లో దీపంలా ఊగుతున్నట్లుగా ఉంది కుంభకర్ణుడిలా ఆరు నెలలు కాకపోయినా కనీసం ఆరు గంటలైనా ఆతమరిచి నిద్రపోవాలని ఉంది ఎవరో తట్టి లేపినట్లు కొంపలు మునిగిపోయినట్లు ఆరు నిమిషాలకోసారి వచ్చే మెలకువతో నిద్ర అందని ద్రాక్షలా మారిపోయింది డబ్బు లేకపోవడం కాదు నిద్ర లేకపోవడమే మనిషికి అతి పెద్ద జబ్బనిపించింది ఆ క్షణం లేచి హాల్లోకి వచ్చాను సగం తెరిచిన కిటికీలో నుంచి గాలి లోపలికి రావడానికి నానా అవస్థలు పడుతోంది బాల్కనీలో నించుని ఎవరితోనూ తన్మయత్వంగా మాట్లాడుతున్న వసంత్ కనిపించాడు ఎదురుగా టేబుల్ పైన చిన్నప్పటి ఫోటోల్లో నుంచి బాల్యం మసక మసగ్గా జ్ఞాపకాల్లో కదలాడుతోంది భార్యడు పొద్దెక్కింది అంత మొద్దు నిద్దేమిట్రా కాసేపు కూర్చొని చదువుకోకూడదు అన్న అమ్మ పిలుపుతో కళ్ళు నులుముకుంటూ వాకిట్లోకి వచ్చాను అప్పటికే ఇంటి మీద ఎండ బరబరా పాకుతోంది ఎప్పుడు లేచిందో ఏమో అమ్మ పెట్టుకున్న బొట్టు సూర్యకాంతిలా మెరుస్తోంది వాకిలంతా కళ్లాపుతోనూ ముగ్గులతోనూ కళకళలాడుతోంది పిల్లలు ఎక్కువసేపు పడుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుందని మా మాస్టారు చెప్పారు అన్నాను అమ్మతో నా వంక చూసి మురిపంగా నవ్వింది సరిపోయేంత నిద్రపోతే ఆరోగ్యం దానికంటే ఎక్కువ పడుకుంటే అనారోగ్యం పొద్దున్నే లేచి చదువుకుంటే బాగా గుర్తుంటుంది రోజంతా పడుకుంటే బద్ధకం వస్తుంది ఏ పని మీద శ్రద్ధ ఉండదు అంటూ వెళ్తూ వెళ్తూ మళ్ళీ నా వైపు తిరిగి ఇప్పుడు చెప్పు నీకు ఆరోగ్యము జ్ఞాపక శక్తి కావాలా లేక బద్ధకము అనారోగ్యము కావాలా అంది అమ్మ ఏది ఎక్కువ విలువైందో గ్రహించే వయసు నాకు అప్పుడు లేదు అయినా మాస్టారు తర్వాత మాస్టారు కదా అమ్మ ఏది చెప్పినా బాగానే ఉంటుంది పిల్లలు ఎంతసేపు నిద్రపోవాలో తల్లి కంటే ఎక్కువగా ఏ డాక్టర్ చెప్పగలడు పగలంతా ఒళ్ళు పులిసేలా ఆడుకోవడం రాత్రి అయితే ఒళ్ళు మరిచి నిద్రపోవడం చిన్నతనంలో ఇంతకు మించిన ఆస్తులు ఏముంటాయని ఆదుర్దాలు ఎందుకుంటాయి అసలు ఫోటో వైపు చూస్తున్న కొద్దీ నా గుండె కొమ్మకు కట్టిన ఉయ్యాలలాగా మారిపోయింది ఎప్పటివో ఏనాటివో జ్ఞాపకాలు మనసు నిండా ముసురుకున్నాయి అమ్మను విడిచి ఊరిని మరచి రెండు వేల ఎకరాల్లో కట్టిన యూనివర్సిటీలోకి అడుగుపెట్టాను భయంతో కొన్నాళ్ళు బాధతో కొన్నాళ్ళు నిద్ర పట్టేది కాదు మెలకువ వచ్చినప్పుడల్లా అమ్ము గుర్తుకొస్తుండేది ఊరు కళ్ళల్లో మెదిలేది మళ్ళీ నిద్ర పట్టేది కాదు గదిలోనో కారిడార్లోనో అటు ఇటు తిరిగేవాడిని ఆదమర్చి నిద్రపోయిన కాలం నుంచి ఎంత ఆవలించినా నిద్రపటని స్థితికి చేరుకున్నాను ఏరా నిద్ర రావట్లేదా ఇంకా పడుకోలేదు అని వినిపించడంతో ఆలోచనల్లో నుంచి బయటకు వచ్చి వసంత్ వైపు చూశాను సన్నగా గెడకర్రలా ఉంటాడు వసంత్ మొహంలో ఏదో తెలియని కళ ఎదుటివారిని ఆకర్షించేలా ఉంటుంది ఇంజనీరింగ్ జాయిన్ అయిన కొత్తల్లో ఎవరితోనూ అంతగా కలిసేవాడు కాదు క్లాస్లోనూ అదయాక లైబ్రరీలోనూ ఉండేవాడు చదువుకోవడం రాసుకోవడం తప్ప ఎవరితోనూ అంతగా వేళాకోళం కూడా ఆడడం చేతకానంత అమాయకంగా ఉండేవాడు మొదటి సెమిస్టర్ అయిపోగానే పక్క క్లాసు అమ్మాయితో మాట కలిసి స్నేహం పెరిగింది అది ప్రేమగా ముదిరింది అప్పటి నుంచి క్లాస్లోనూ లైబ్రరీలోనూ తప్ప మిగతా ప్రతి చోట వాడే కనపడేవాడు డిన్నర్ చేసి బయటికి వెళ్తే రాత్రంతా ఎక్కడ పడుకునేవాడో తెలియదు ఎప్పుడు వచ్చేవాడో తెలిసేది కాదు ఎప్పుడైనా చూసే సందర్భం వస్తే వాడి కళ్ళు చింత నిప్పుల్లా ఎర్రగా ఉండేవి బుగ్గలు పీక్కుపోయినట్లుగా కనిపించేవి ఏదైనా అడిగితే సమాధానం చెప్పడానికి ముందు ఒకసారి వెనకొకసారి గట్టిగా ఆవలిస్తూ నిద్రకు ముఖం వాచినట్లు కనిపించేవాడు నా ఏం లేరా నీకు మాత్రం పగలు రేయిగా రేయి పగలుగా మారిపోతుంది ఎప్పుడు వెళ్తావో తెలియదు రాత్రికి వస్తావో రావో తెలియదు ఎక్కడ పడుకుంటావో ఆ దేవుడికే తెలియాలి అన్నాను వాడి వైపు చూసి నవ్వుతూ వాడేమీ మాట్లాడలేదు కాసేపయ్యాక నిద్ర పట్టనప్పుడు రూమ్లో ఎందుకు కాసేపలా ఫుడ్ కోర్టు దాకా నడిచొద్దాం అలసట తర్వాత అయినా నిద్రపడుతుండేమో అన్నాడు వసంత్ రాను రాలేను అనే పదాల మధ్య నా తల అటో ఇటో ఏటో ఊగింది దానిని వాడు అంగీకారంగానే తీసుకున్నాడు ఇద్దరం బయటికి నడిచాం మేముంటున్న పీజీ హాస్టల్కి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫుడ్ కోర్టు నడుస్తుంటే ఫుట్పాత్ మీద పడుకున్న జనాలు కనిపించారు బ్యానర్లు కప్పుకొని కొంతమంది చిరిగిన దుప్పట్లు చుట్టుకుని మరికొంతమంది రంగుల పాలిథిన్ కవర్లు చుట్టుకుని ఇంకొంతమంది నిద్రపోతూ కనిపించారు దొరికిన కొద్దిపాటి స్థలంలోనే ముడుచుకుని ఆదమరిచి హాయిగా నిద్రపోతున్న వాళ్ళని చూస్తుంటే అసూయ కలిగింది నిద్ర కళ్ళు మూసుకుంటే వస్తుందో ఒళ్ళు మరిస్తే వస్తుందో నన్ను మాత్రం ఆమడ దూరం నుంచి ఊరిస్తూనే ఉంది బారులు తీరిన టిఫిన్ బండ్లతో వ్యాన్లతో ఫుడ్ కోర్టు మరో ప్రపంచాన్ని తలపిస్తోంది అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతి టిఫిన్ బండి ముందు ఈగల్లా ముసురుతున్న జనాల్ని చూస్తుంటే నాకు నోటమాట రాలేదు వాళ్ళు తిన్న తిండి ఏ టైంకి అరుగుతుందో పట్టలేదు వాళ్ళు ఎప్పుడు పడుకుంటారో ఆలోచనలకి అందట్లేదు కడుపులో ఏవో ప్రత్యేకమైన అరుగుదల యంత్రాలు ఉంటే తప్ప వేళాపాళ లేకుండా తినే తిండి అరగదు రెండు మూడు రకాల టిఫిన్లను అవలీలగా లాగిస్తున్న వాళ్ళంతా దానికి అతీతులుగా కనిపించారు ఊర్లో ఉన్నప్పుడు ఎనిమిది గంటలకే తిండి తినేసి తన్ని పడుకున్న రోజులు గుర్తుకొచ్చాయి ఎప్పుడో పండగ సందర్భాల్లోనో ప్రత్యేక రోజుల్లోనో తప్ప ఎనిమిది దాటిన తర్వాత నిద్రపోయిన జ్ఞాపకం తనకు లేదు నా ఆలోచనల్ని చెదరగొడుతూ ఏమైనా తింటావా అడిగాడు వసంత్ ఇప్పుడా అన్నట్లు వాడి వంక చూస్తూ ఇప్పుడు తింటే వీళ్ళకి ఎప్పుడు అరుగుతుంది తిన్నాక ఎన్నింటికి పడుకుంటారు అసలు పడుకుంటే నిద్ర వస్తుందా అన్నాను నా కడుపులో ఉన్న ప్రశ్నల్ని వాడికి సరఫరా చేస్తూ నువ్వు ఇక మారవు అన్నట్లుగా నా వైపు ఒక చూపు విసిరేసి ఊరికొక మల్టీనేషనల్ కంపెనీ వీధికి ఒక ఫుడ్ కోర్టు మొదలయ్యాక మనుషులకి కంటి నిండా నిద్ర ఎక్కడుంటుంది తిన్నోడు తిన్నట్లే ఉన్నాడు తిరిగినోడు తిరిగినట్లే ఉన్నాడు అయినా ఆకలితో ఉన్నోడికి అమ్మాయితో ఉన్నోడికి నిద్ర పట్టినట్లు చరిత్రలో లేదు నువ్వు కూడా ఎవరినో ఒకరిని తగులుకుంటే అప్పుడు తెలుస్తుంది నిద్రెందుకు ఉండదు అన్నాడు పెద్దగా నవ్వుతూ నేను కూడా వాడివంక చూస్తూ అవునవును మల్టీనేషనల్ కంపెనీలు ఫుడ్ కోర్టులు నువ్వు వస్తావనే పెట్టారు మరి నిద్ర మానుకుని రాత్రిళ్ళు తిరగకపోతేనేం పగలంతా ఖాళీయేగా అన్నాను పిచ్చోడా ఇప్పుడు పగలు చేయాలి రాత్రి నిద్రపోవాలనే నియమాలు ఏవీ లేవు కాలం మారింది నైట్ షిఫ్ట్ల వల్ల ఏది పగలో ఏది రాత్రో తెలియట్లేదు వేళా లేని తిండి పగలు రాత్రి తెలియని పడక దానికి తోడు ఈ పిల్లదయ్యం ఒకటి మెలకువగా ఉండనివ్వదు కంటి నిండా నిద్రపోనివ్వదు అన్నాడు చేతిలోని సెల్వంక చూపిస్తూ నేనేమీ మాట్లాడలేదు కాసేపు అయ్యాక వాడివైపు చూస్తూ దేని టైం దానికి ఇవ్వకపోతే ఆరోగ్యం పాడవుతుంది కదరా పైగా కంటి నిండా నిద్ర లేకపోతే తొందరగా మూసలితనం వస్తుందట సరిపోయినన్ని గంటలు నిద్రపోని వాళ్ళంతా చావును జోబిలో పెట్టుకుని తిరుగుతున్నారని ఎక్కడో సర్వేలో చదివాను అన్నాను నా మాట వినగానే వాడు పగలబడి నవ్వాడు ఇంకా నయం దెయ్యాలు భూతాలై తిరుగుతున్నారనలేదు కాలేజీలో ఉన్నప్పుడు అమ్మాయిలు కళల్లోకి వచ్చి పట్టేది కాదు ఉద్యోగాల్లో చేరాక ఎలాంటి అమ్మాయి దొరుకుతుందో తెలియక నిద్రపట్టట్లేదు ఈ బతుకంతా ఆస్తి మూరుడుగాను ఆశ బారుడుగాను కొనసాగుతుంటే ఇక నిద్రకు చోటెక్కడిది ఇప్పటికే మొద్దు నిద్రపోయే స్థితి నుంచి అలికిడైతే మెలకు వచ్చే పరిస్థితికి వచ్చాం నిద్రలేమితో వాళ్ళ సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుందని రోజు పత్రికల్లో చదువుతూనే ఉన్నాం కదా అందుకే చెప్తున్నా దుప్పటి ఉన్నంతవరకే కాళ్ళు చాపుకోవాలి అవకాశం దొరికినప్పుడల్లా ఓ కునుకు తీయాలి అన్నాడు ఇక మాట్లాడడానికి ఏమీ లేదు వాడు యథాలాపంగా అన్నప్పటికీ ఎందుకో అదే నిజమనిపించింది చదువులు పూర్తయి ఉద్యోగాల్లో చేరాక పని గంటలు పెరిగాయి పనిలో ఒత్తిడి పెరిగింది వచ్చే జీతంతో వస్తువులు పెరిగాయి సౌకర్యాలు లేట్ నైట్ పార్టీలు పెరిగాయి వీకెండ్స్ సినిమాలు షికార్లు ఎక్కువైనాయి జేబు నిండా డబ్బు కాళ్ళ నిండా ఓపిక అదుపు లేని స్వేచ్ఛ వల్ల నిద్రపోయే గంటలు మాత్రం తగ్గిపోయాయి నిద్ర మానుకుని తిరగడమే ఫ్యాషన్గా మారిపోయింది ఇద్దరం రూముకు చేరుకున్నాం తలుపు తీయగానే వాడు పెద్దగా ఆవలిస్తూ పక్క మీదికి చేరిపోయాడు కాసేపటికి గురక వినిపించింది అదృష్టవంతుడు ఎప్పుడు తిన్న అరగడం ఎప్పుడు పడుకున్నా నిద్ర రావడం నిజంగా భోగమే అనిపించింది వాడిని చూస్తుంటే నా పని మాత్రం ఆకు ఒక్క నమిలేవాడు అస్తమానం ఊస్తున్నట్లు అయిపోయింది మంచం మీద బంతిలా దొరలడంతోనే రాత్రి గడిచిపోయింది తెల్లవారాక ఆవలిస్తూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ వసంత్ నన్ను చూసి అదేంట్రా రాత్రి నిద్రపోలేదా పది లంకణాలు చేసిన పేషెంట్లా ఉన్నావు అన్నాడు నా పక్కన కూర్చుంటూ నేనేమీ మాట్లాడలేదు వాడి ముందు ఏడిస్తే ఏగో దెబ్బతింటుందేమో అయినా కన్నీళ్ళు ఆగట్లేదు రెండు చేతుల్లోనూ ముఖాన్ని దాచుకున్నాను వాడు కంగారు పడి ఏమైంది అన్నట్లుగా భుజాలు పట్టుకుని కుదిపాడు బాధను దిగమింగుకుని వైపు చూస్తూ కలత నిద్రలోనే నాకు ఒక వచ్చింది ఆ కళలో నాకు నేనే సృష్టించుకున్న కృత్రిమ గోడల్ని బద్దలు కొట్టుకుని మా ఊరికెళ్ళాను అప్పుడు నాలో అహం లేదు అవకాశవాదమూ లేదు ఎవరితోనూ పోల్చుకోవటాలు లేవు ఇతరులతో పోటీ పడి గెలవడం కంటే నన్ను నేను కోల్పోకూడదనే భావన తప్ప మరేమీ లేదు పిచ్చి పట్టినట్లుగా ఊరి వీధుల్లో పరిగెత్తాను చిన్నప్పటి స్నేహితులతో కలిసి అలసిపోయేదాకా గోళీలాట గూటి బిళ్ళాట ఆడుకున్నాను పంటకాలవల్లో ఈత కొట్టాను పచ్చని చెట్ల కింద రచ్చబండలపైన తనివి తీరా సేద తీరాను మా ఇంట్లోని నులక మంచం మీద ఆదమరిచి నిద్రపోయాను హఠాత్తుగా మెలకు వచ్చింది తీరా చూస్తే ఈ గొంగట్లోనే తింటూ వెంట్రుకలు ఏరుకుంటున్నాను అన్నాను వాడు నా వైపు జాలిగా చూశాడు చూడరా మత్తు పదార్థాలు మాదిక ద్రవ్యాలు కొంతకాలమే జోలపాడతాయి మెత్తని పరుపులు కూడా కొన్నిసార్లు కమ్మని నిద్రని దూరం చేస్తాయి మనిషికి కంటి నిండా నిద్రపోవడాన్ని మించిన వరం లేదు ఎంత కాదనుకున్నా నిద్ర కూడా మరణమేగా స్వప్నావస్థను దాటి గాఢ నిద్ర పోయి మళ్ళీ ఒక కొత్త శరీరంతో ప్రతిరోజు మేల్కుంటూనే ఉండాలిగా నిన్ను చూస్తుంటే భయంగా ఉంది ఇలాగే వదిలేస్తే ఏమైపోతావో తెలియకుండా ఉంది కొన్ని రోజులు సెలవు పెట్టు నీతో పాటు నేను కూడా వస్తాను నీకు వచ్చిన కలను నిజం చేద్దాం అప్పటికి నీ పరిస్థితిలో మార్పు రాకపోతే మరో ఉపాయం ఆలోచిద్దాం అంటూ భుజం తట్టి బయటికి నడిచాడు నీలాల కన్నుల్లో మెలమెల్లగా నిదుర రామ రావే నిండావే అంటూ దూరం నుంచి అమ్మ జోళ్లపాట పాడుతూ నన్ను పిలుస్తున్నట్లుగా అనిపించింది ధన్యవాదాలు